విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గం పారిశ్రామిక ప్రాంతానికి చెందిన జీవీఎంసీ అరవయవ వార్డ్ శ్రీహరిపురం టీపీటీ కాలనీలో ఉన్న హరిహర క్షేత్రంలో కొలువై ఉన్న శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామికి ధనుర్మాసంలో ఈ రోజున లోక కళ్యాణార్థం మూడు వందల ఇరవై కేజీల పంచదారతో అభిషేక కార్యక్రమంను లోక కళ్యాణార్థం నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమంలో అనేక మంది భక్తులు పాల్గొని ఆ వెంకటేశ్వరుని కార్యక్రమంను తిలకించి ఆ వెంకటేశ్వరుని స్మరించుకుని సంతోషంతో ఆనందంతో వేద పండితుల ఆశీర్వదము పొంది వెంకటేశ్వరుని కృపా కటాక్షములు పొందినారు అనంతరం భక్తులకు వెంకటేశ్వర స్వామికి అభిషేకం చేసిన పంచదారను భక్తులకు ప్రసాదంగా ఆలయ కమిటీ వారు పంచడం జరిగింది ధనుర్మాస ఉత్సవాలలో భాగంగా ఈ కార్యక్రమంను అత్యంత భక్తి శ్రద్ధలతో భక్తులు యవన్నంది ఈ కార్యక్రమంలో పాల్గొని తమ భక్తిని తెలియచేయటం జరిగింది ఈ కార్యక్రమాన్ని ఆలయ కమిటీ వారు భక్తులకు అన్ని సౌకర్యాములతో ఈ కార్యక్రమం విజయవంతంగా నిర్వహించారు ఆలయ కమిటీ వారు విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గం పారిశ్రామిక ప్రాంతానికి చెందిన జీవీఎంసీ అరవయవ వార్డ్ శ్రీహరిపురం టీపీటీ కాలనీలో ఉన్న హరిహర క్షేత్రంలో కొలువై ఉన్న శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామికి ధనుర్మాసంలో ఈ రోజున లోక కళ్యాణార్థం మూడు వందల ఇరవై కేజీల పంచదారతో అభిషేక కార్యక్రమంను లోక కళ్యాణార్థం నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమంలో అనేక మంది భక్తులు పాల్గొని ఆ వెంకటేశ్వరుని కార్యక్రమంను తిలకించి ఆ వెంకటేశ్వరుని స్మరించుకుని సంతోషంతో ఆనందంతో వేద పండితుల ఆశీర్వదము పొంది వెంకటేశ్వరుని కృపా కటాక్షములు పొందినారు అనంతరం భక్తులకు వెంకటేశ్వర స్వామికి అభిషేకం చేసిన పంచదారను భక్తులకు ప్రసాదంగా ఆలయ కమిటీ వారు పంచడం జరిగింది ధనుర్మాస ఉత్సవాలలో భాగంగా ఈ కార్యక్రమంను అత్యంత భక్తి శ్రద్ధలతో భక్తులు యవన్నంది ఈ కార్యక్రమంలో పాల్గొని తమ భక్తిని తెలియచేయటం జరిగింది ఈ కార్యక్రమాన్ని ఆలయ కమిటీ వారు భక్తులకు అన్ని సౌకర్యాములతో ఈ కార్యక్రమం విజయవంతంగా నిర్వహించారు ఆలయ కమిటీ వారు.
వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో జరుగుతుంది. ఇక్కడ కూడా చేయాలనేటువంటి సంకల్పంతో మేము అనుకుని కార్యక్రమం ప్రారంభించాం. ఈ యొక్క కార్యక్రమంలో చేసి సుమారు మినిమం యాభై వంద నూట పదహారు నూట యాభై కేజీల కన్నా ఎక్కువ రాదనుకున్నాం. అయితే ఈ యొక్క కార్యక్రమానికి మేము మా సంకల్పం ఏంటంటే ఫస్ట్ సారి చేస్తున్నాం. ఆ యొక్క స్వామి ఎప్పుడూ కూడా ఏడు కొండల వెంకటరామూర్తిలాగా ఆ కొండలాగా ఉండాలనేటువంటి భాగంగా నాకు అనిపించి నేను స్వామి వారి దగ్గరికి వెళ్ళి ఇక్కడ మీరు ఒక్కసారి మిరాకిల్ అనమాట బాగా ఆలకించారు, ఎవరు మాట్లాడకుండా.
అయితే మన భాస్కర్ రావు గారి దగ్గరికి వెళ్ళి మేము చెప్పడం జరిగింది. ఆ స్వామి దగ్గరికి వెళ్ళి చెప్పిన తర్వాత నేను మర్నాడు పొద్దున్న ఆరాధన చేస్తున్నప్పుడు ఇలా నీ యొక్క స్వామి పంచదార కార్యక్రమం చేద్దామని సంకల్పం చేశాం. అయితే నా కోరిక ఏంటంటే మినిమం మూడు వందల కేజీల పంచదారతో చేయాలనేటువంటి సంకల్పం. అయితే రోజు అనౌన్స్మెంట్ చేస్తున్నాం, ప్రతి భక్తులకి చెప్తున్నాం, ఇంత చేస్తున్నాం. ఇంత చేస్తూ ఉండగా నిన్న కాక మొన్న మంగళవారం తెల్ల మనం పొద్దున్న పదకొండు గంటలకి తూకమేయగా మనకు వచ్చినటువంటిది స్వామివారి ఆజ్ఞ ప్రకారంగా నూట పదహారు కేజీలు ఉంది. మనం అనుకున్నది మూడు వందల. నాగేశ్వర గోత్రోద్భవస్య సతీష్ కుమార్ ధర్మపత్ని సమేత ఉషారాణి యశ్వంతనామధేయ ధనంజయ గోత్ర బంగారాజు ధర్మపత్ని సమేత లలితానామధేయ పృథ్వీరాజనామధేయ సహకుటుంబానాం శరణ గోత్ర వెంకటే దినేష్ నామధేయ మైరామనామధేయ విష్ణు నామధేయ వైకుంఠ గోత్ర వెంకటరమణ సత్యవతి మురళీ నామధేయ శరీర ఆజ్ఞానామధేయ శ్రీమాన్ గోత్ర అరితగోత్ర సూర్యగణేశ్యో సహకుటుంబానాం జ్యోతిక గోత్రోద్భవస్య గోవింద ప్రసన్నాం గౌరీ గోవర్ధన్ జయదేవ నామధేయ శ్రీమాన్ గోత్ర అర్థంగి గోత్ర వెంకటేశ్వరరావు ధర్మపత్ని సమేత నీరజ డింపుల్ శృతి వెంకటకృష్ణ సాగర్ నామధేయ కమిటీ గోత్ర భాస్కర్ శ్రీను కుమార నామధేయ హర్షవర్ధన్ నామధేయ సత్యప్రదీప చంద్ర నామధేయ గడిపాల గోత్ర జగన్నాథ నామధేయ లక్ష్మీ నామధేయ హైమా చంద్రనామధేయ మౌళి గోత్రోద్భవస్య భగవాన్ సహ కుటుంబానాం శ్రీమాన్ గోత్రోద్భవస్య శ్రీ వ్యవహారిక చంద్రమానయ శ్రీ క్రోధీనామ సంవత్సరే దక్షిణాయనే హేమంతతో మార్గశీర్ష మాసే కృష్ణపక్షే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయ అస్యాం శుభతిథౌ మార్గశిరబహుళ ఏకాదశి మహాపర్వదిన సందర్భేణ ఏకాదశ్యాం పుణ్యతిథౌ వాసరః గురువాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః గోత్రః శ్రీమద్రాజవారి బ్రహ్మాండనాయకస్య. నమస్కారం చేసుకోండి. అమ్మా నమస్కారం చేసుకోండి. శ్రీమద్రగానవారి బ్రహ్మాండనాయకస్య భారద్వాజ గోత్రః శ్రవణ నక్షత్రజాతస్య అల్లేలు మంగాపద్మావతి సమేతః శ్రీనివాసస్వామి గోత్రాభవంతమస్తస్య శ్రీనివాసస్వామినే నమో నమః. చక్రాభిషేక ప్రారంభ సమయేన శ్రీ మహాగణాధిపతి పూజాంచ కరిష్యే. మీరు తీసుకోండి, మూసుకోండి. కరిష్యే. పెట్టుకోండి మీరు.
స్వామిని ముందు పెట్టుకోండి. అక్షంతలు, పువ్వులు, అగరబత్తులు ఇవన్నీ కూడా పెట్టుకోండి. అక్షంతలు పల్లెలు వేసేసుకోండి. అక్షంతలు పల్లెలు వేసుకోండి. మూడు గంటలు కూడా రామి ఆనందోగ శ్రీకాంతో గణేష్ కేత్ర ధనుష్ యశస్వీయామయ సరోజీయామయ సాయి గోత్ర దేవశ్రీనామయ నిఖిల్ గణేష్ సత్యనారాయణ రతికలోక భార్గవి ఆశీష్ గోపి స్వాతి ఋషికేశ్వరామయ నాగేంద్ర గోత్రోద్భవ సత్యనారాయణ భవానీ సంతోష్ అనుషు రాజగోత్రమయ సకలస్య నాగేంద్ర గోత్ర సూర్యబాబు లక్ష్మీ శ్రీకుల్ శ్రీరామయ శంకర గోత్రోద్భవ కృష్ణానామయ వేణుకానామయ దయానామయ అక్షరానామయ పుష్పగోత్ర శంకర సత్యవతి కార్తికేయానామయ. ధనుర్మాస మహోత్సవ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మన ధనుర్మాసంలో పదకొండవ రోజు అమ్మవారికి విశిష్టమైనటువంటి రోజు ఏకాదశి. అలాగే ఈ రోజు నాడు అలాగే ఈ రోజు నాడు ఈ యొక్క స్వామివారికి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ శ్రీనివాస స్వామి వారికి ఈ యొక్క పంచదార కార్యక్రమం అనేటువంటి కార్యక్రమం అనేటువంటిది మన హరిహర క్షేత్రంలో చేయడం జరుగుతోంది. అయితే ఈ యొక్క పంచదార కార్యక్రమం ఎందుకు చేయాలి, దీనివల్ల లాభాలు ఏమిటి? కార్యక్రమం అంటే మనకి స్వామికి ఇష్టమైనటువంటిది తీపి. అందుకనే మనకి కూడా చిన్న చిన్న తీపి కోరికలు ఉంటాయి కాబట్టి ఈ యొక్క మార్గశిర మాసంలో మంచిది కాబట్టి పంచదార అభిషేకం అనేటువంటిది చేస్తే అనుకున్నటువంటి పనులు తొందరగా అయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మేము ఈ యొక్క పంచదార కార్యక్రమం అనేటువంటిది సంకల్పం చేశాం. అనుకున్న ప్రకారంగా మనం ఈ రోజు నాడు అది వైభవంగా హరిహర క్షేత్రంలో మూడు వందల కేజీల పంచదారతో స్వామివారికి చక్కెరాభిషేకం అనేటువంటిది చేయడం జరుగుతుంది. కాబట్టి అలాగే ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయాలని, ఆ యొక్క స్వామి తాలూకా ఆజ్ఞ మనకు ఉండాలని ఇంకా కోరుకుంటూ మరి కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. సుక్షీణాయ సుక్షీణాయ సహస్తాయ నస్యామి ప్రచోదయాత్.
విముదక్షిణాయ.
ఓం శాంతి శాంతి శాంతి. గోవిందా గోవిందా లక్ష్మీ వెంకటరమణ గోవిందా గోవిందా. లక్ష్మీ శ్రీరంగనాథాయ మంగళం. కమలాపతి కస్తూరీ గంధవాంకితవక్షే యాదవాద్రినివాసాయ సంపత్పుత్రాయ మంగళం. నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రా పూర్వజాతాయ శ్రీ జగన్నాథాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. భాస్కర్ లాగా ఈ పూజ చేసేద్దామండి, యాగం చేసేద్దామండి, ఇది పెట్టేద్దామండి, కొత్తదిగా కావాలి. ఒక్కొక్కళ్ళకి స్టేజీ వెనకాతలు ఉండే బయటికి రారు ఎవరు. కొంతమంది స్టేజీ వెనకాతలే ఉంటారు. ఏమండి ఇలా చేస్తే బాగుంటుంది లేండి, దానికి తగినటువంటి కైంకర్యం నేను చేస్తాను, నా పేరు ఎక్కడా చెప్పకండి అనేటువంటి పరమభక్త అగ్రేసరులు కొంతమంది ఉంటారు. పరమాత్మని పొందేటువంటి వీళ్ళు ఆరాధించినా పరమాత్మని పొందడమే, స్టేజీ ముందు వారు ఆరాధన పొందడం పరమాత్మని పొందడమే, కైంకర్యం చేసేటువంటి వాడు ఆ పరమాత్మని పొందడమే. కానీ పొందేటువంటి మార్గంలో కొన్ని సూక్ష్మమైనటువంటి మార్గాలు ఉంటాయి. కొంతమంది భక్తిని ప్రయోగింప చేస్తారు. ఆ భక్తి పరమాత్మ యందు భక్తి అటువంటి భావమే కదా మనతో ఉండేటువంటి వారు, మన పక్కన ఉండేటువంటి వారు, మనతో కలిసి ఉండేటువంటి వారు బాగుంటే కదా మనం బాగుండేది. అటువంటి జ్ఞానం కలిగినటువంటి వారు ఇవాళ ఆండాళ్ తల్లి నిద్ర లేపుతుంది. అటువంటి గోపిక నిద్ర లేపుతూ ఆమె పరిస్థితి ఎటువంటిదిట? భక్తి ఉన్నది, జ్ఞానం.